Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So first of all అందరికీ హ్యాపీ హోలీ. ఓకే, సో ఈరోజు ఈ వీడియో ఎందుకోసం చేసుకున్నామంటే మీకు అందరికీ తెలిసిందే, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ప్రజెంట్ జరుగుతుంది. రేపు 26th అనేది మనకి లాస్ట్ డేట్. సో ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకొని విద్యార్థులు ఉన్నట్లయితే ఈ కౌన్సిలింగ్ సంబంధించి అప్లై చేసుకోండి. మీకు తెలియకపోయినట్లయితే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము అప్లై చేసి పెడుతున్నాం. ఓకేనా? సో అప్లై చేసుకోవటానికి తెలియని విద్యార్థులు ఎవరైతే ఉంటారో పేరెంట్స్ కానీ మాకు కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా టైం అయితే ఉంది, చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవటానికి ప్రాసెస్ అనేది రన్ అవుతుంది. 26th అనేది మనకి లాస్ట్ డేట్ అనమాట. తర్వాత మళ్ళీ డేట్స్ అనేవి మళ్ళీ మార్చినట్లయితే డేట్ అనేది మారిపోతుంది. సో ఏ ఇయర్ లేదు, ఈ ఇయర్ మనకి ఎన్నిసార్లు డేట్ చేంజ్ అయితే చేశారనమాట. సో ఇలా మనకి ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. సో మళ్ళీ డేట్స్ చేంజ్ కానీ చేయకపోయినట్లయితే 26th అనేది అంటే రేపే మనకి లాస్ట్ డేట్. ఎవరైనా అప్లై చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే సో మాకు కాంటాక్ట్ అవ్వండి, మేమైతే చేసి పెడతాం. ఈరోజు ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే గత 2 రోజులుగా మనకి so number of phone calls అలాగే సో కొన్ని స్క్రీన్ షాట్స్ అనేవి సో పంపిస్తున్నారనమాట ఈ కౌన్సిలింగ్ సంబంధించి విద్యార్థులు. సో పంపించేటప్పుడు నాకు మేజర్గా 2 అయితే కనిపిస్తున్నాయి. ఒకటి ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే క్యాండిడేట్ రిజల్ట్ ఉంటుందో దానికి సంబంధించి, at that same time choice filling సంబంధించి కూడా సో నేను చాలా మిస్టేక్స్ అయితే చూస్తున్నాను. సో వాటి గురించి అయితే ఈ వీడియోలో మనం కంప్లీట్గా చెప్పుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు భాగ్యరాజు. గత 10 ఇయర్స్గా నేను navodaya, Sainik school, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో మన ఇన్స్టిట్యూట్ నుంచి navodaya, Sainik స్కూల్కి సంబంధించి కొత్తగా బ్యాచెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా సరే navodaya, Sainik స్కూల్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నట్లయితే సో మా దగ్గర ఆన్లైన్ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయిపోయి మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మా దగ్గర నుంచి అయితే మీకు అందించడం జరుగుతుంది. అది కూడా చాలా తక్కువ రేట్లోనే మీకు అందించడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈరోజు మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి చాయిస్ ఫిల్లింగ్ దగ్గర మనకి చేసే మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే చాయిస్ ఫిల్లింగ్ ఉంటుందో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ నుంచి తెలుగు విద్యార్థులందరూ కూడా సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్కి రాయటం అయితే జరిగింది. సో మనకి 80 మార్క్స్, 70 మార్క్స్ వచ్చే వాళ్ళకు కూడా క్వాలిఫైడ్ అనేది రావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ కౌన్సిలింగ్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది జరిగేటప్పుడు సో చాలామంది, నేను చాలాసార్లు వీడియోస్ చేసి చెప్పడం అయితే జరిగింది, మీరు ఎక్కడైనా సరే కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అవుతున్నట్లయితే ఎవరైతే మీ ట్రైనర్ ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళు ఖచ్చితంగా చేసి పెడతారు. ఓకే, లేకపోయినట్లయితే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము చేసి పెడతామని చెప్పడం జరిగింది. తెలిసిన వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళి ఒకసారి కనుక్కొని చేయండి అని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు సో వాళ్ళ దగ్గరలో ఉండే నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి సో ఈ కౌన్సిలింగ్కి అప్లై చేయడం అయితే జరిగిందనమాట.
ఈ కౌన్సిలింగ్ అప్లై చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నెట్ సెంటర్లో ఉండే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి first of all Sainik schools అంటే సో ప్రాపర్గా వాళ్ళకి తెలియదు, ఏ స్టేట్స్లో మనకి సైనిక్ స్కూల్స్ ఉంటాయనే విషయం తెలియదు. అండ్ నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే సో అక్కడ ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా వాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఓకేనా? సో వాళ్ళకి ఏంటంటే ప్రత్యేకించి వాటి మీద నాలెడ్జ్ ఉండదు అనమాట. సో మీరు ఏంటంటే ఈ కౌన్సిలింగ్ చేయమని చెప్పగానే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఈ కౌన్సిలింగ్ అనేది అప్లై చేస్తారు, నేను కాదనట్లేదు. కాకపోతే చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు చాలా తప్పులు అయితే చేయడం జరుగుతుంది. సో దాని గురించి ఈరోజు అయితే మనం మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఏంటంటే మనకి ఈ కౌన్సిలింగ్ అనేది అప్లై చేసుకునేటప్పుడు సో 250 260 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫొటోస్ కూడా నా దగ్గరికి వచ్చేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే వాళ్ళకి మ్యాక్సిమం మనకి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్న స్టేట్స్ ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ ఏరియాలో ఉన్న ఏవైతే 10 to 12 schools ఉంటాయో ఇవన్నీ కూడా మనకి అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఆ ఏరియాలో ఎక్కడో ఒక దగ్గర సీట్ వచ్చేస్తుంటుంది. సో మనకి 200 ప్లస్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ ఏరియాస్లో ఎక్కడో దగ్గర సీట్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈ కౌన్సిలింగ్ అప్లై చేసేటప్పుడు వాళ్ళకి ప్రత్యేకించి తెలియదు ఏ స్టేట్లో మనకి సైనిక్ స్కూల్స్ అనేవి ఉంటాయి, సో వాటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విషయం తెలియకపోవడం వలన వాళ్ళు కరెక్ట్గానే అప్లై చేస్తున్నారు, కాదని అనట్లేదు. కాకపోతే చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి ఆర్డర్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి పెట్టేయటం, తర్వాత అస్సాం వచ్చే రాగానే సో అస్సాంలో కూడా మనకి స్కూల్ ఉందని చెప్పేసి దాన్ని టిక్ చేస్తున్నారు. అస్సాం ఎక్కడ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది? ఓకేనా? సో ఇప్పుడు ఈస్ట్ స్టేట్స్లో కూడా మనకి చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈస్ట్ స్టేట్స్లో మనకి ఏముంది, అస్సాం, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ ఈ స్టేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి సైనిక్ స్కూల్స్ అనేవి ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఉన్న సైనిక్ స్కూల్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ ఈస్టర్న్ ఎవరైతే ఉన్నారో ఈ స్టేట్స్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్ అనేవాడు ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటే if in case అక్కడే సీట్ వచ్చినట్లయితే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళగలుగుతాడా? First question. Okay, ప్రస్తుతానికి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా బాగలేవు, అదంతా వాళ్ళకి తెలియదు. సో మీరేం చేస్తారు, మీకు కంప్లీట్గా ఒక నాలెడ్జ్ అనేది ఉండదు. అట్ that same time మీరు ఏదైతే నెట్ సెంటర్కి తీసుకుని వెళ్ళడం జరిగిందో వాళ్ళకి కంప్లీట్ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలిసింది ఏదైతే ఉందో సో అక్కడ ఏదైతే ఆప్షన్స్ కనిపిస్తాయో ఆప్షన్స్ ప్రకారం లైన్గా ఏ ఉంటాయి 10 స్కూల్స్ సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవడం వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో కొద్దిగా ఆలోచించండి అప్లై చేసేటప్పుడు. సో విద్యార్థికి ఎన్ని మార్కులైనా వచ్చాయి, so first one. Okay, so మీరు ఏ కేటగిరీకి సంబంధించి ఉన్నారు, సెకండ్ వన్. ఓకే, ఈ రెండింటిని బేస్ చేసుకొని మనకి చాయిస్ అనేది ఫిల్లింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయి, సో ఏ క్యాస్ట్ నుంచి ఆ విద్యార్థి అయినా వస్తున్నాడు, సో ఆ క్యాస్ట్ విద్యార్థులకి సో మార్క్స్ అతనికి వచ్చే మార్క్స్ని బట్టి ఏ స్టేట్స్లో ఉన్న సైనిక్ స్కూల్స్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఎవరికి తెలుస్తుందంటే సో ఖచ్చితంగా ట్రైనర్ ఒక్కరికే తెలుస్తుందండి. ఎవరైతే Sainik స్కూల్కి సంబంధించి సో ట్రైనింగ్ అనేది గత సంవత్సరాలుగా ఒక 4-5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు మాలాగా ఇచ్చేవాళ్ళు కానీ అంతకన్నా ఎక్కువగా సో ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ అనే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అటువంటి వాళ్ళకి తెలుస్తుంది, because ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా సో ఈ ప్రాసెస్ అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళ స్టూడెంట్స్ కూడా అప్లై చేస్తుంటారు, వాళ్ళ స్టూడెంట్స్ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. కాబట్టి సో ప్రీవియస్ ఇయర్స్లో మనకి ఏదైతే ఈ కౌన్సిలింగ్ టైంలో మీకు వచ్చే మార్క్స్ని బేస్ చేసుకొని ఏ స్కూల్స్ అప్లై చేస్తే మనకి సీట్ అనేది వచ్చే అవకాశం ఉంటుందనే విషయం వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. నెక్స్ట్ సెంటర్లో ఉన్న వాళ్ళకి తెలియదు. ఒకవేళ తెలిసినా సరే last year cut off mark చూసుకోగలుగుతారు, కానీ ప్రీవియస్ ఇయర్స్ గురించి అయితే వాళ్ళకి తెలియదు. సో ఫస్ట్ వన్, మీరు చాయిస్ ఫిల్లింగ్లో ఇటువంటి తప్పులు ఏమైనా చేసినట్లయితే మరొకసారి చూసుకోండి, ఎందుకంటే రేపే మనకి లాస్ట్ డేట్ అండ్ మీరు చేంజ్ చేసుకునే అవకాశం అనేది సో లాస్ట్ డేట్స్లో మనకి ఇచ్చే అవకాశం కూడా లేదు. సో వీలైతే ఇప్పుడే చూసుకోండి. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో చూసి చూడగానే మీరు వెంటనే వెళ్ళి చెక్ చేసుకోండి మీ యొక్క స్కూల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది. And second one, choice filling టైంలో చాలామందికి న్యూ సైనిక్ స్కూల్స్ కూడా అప్లై చేసుకునే అవకాశం అనేది వస్తుంది. న్యూ సైనిక్ స్కూల్ అప్లై చేసుకున్న విద్యార్థులకి సీట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. 170 మార్క్స్ వచ్చినా సరే సో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. 170, 180 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా సీట్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. సో దీని గురించి ఇప్పుడు మనం క్లియర్గా చెప్పుకునేటప్పుడు సో న్యూ Sainik school దగ్గరకు వచ్చేటప్పటికి మనకి సీట్స్ అనేవి ఎలకేషన్ అనేవి పెట్టుకునేటప్పుడు అయిపోతాయి. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చాయిస్ ఫిల్లింగ్ చేసుకునేటప్పుడు మనం సెలెక్ట్ చేసుకునే స్కూల్కి హాస్టల్ అనేది ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. హాస్టల్ లేకపోయింది అనుకోండి, సో మీరు అప్లై చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఎలా ఉంటారు, సో ఆ విషయం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో జాగ్రత్తగా చూసుకొని అప్లై చేసుకోవాలి. సో ఈ రెండు మిస్టేక్స్ అనేవి నేను చాలా ఎక్కువగా చూశాను. And next one, second one ఏంటంటే మనకి 26th అనేది, సో మళ్ళీ మళ్ళీ నేను చాలాసార్లు చెప్తున్నానండి, సో ఇది మళ్ళీ చాలామంది అడుగుతున్నారు, సో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఒక ఆర్డర్లో మనకి జరుగుతుంటుంది. సో ప్రస్తుతానికి మనకి ఏంటంటే చాయిస్ ఫిల్లింగ్ అనేది 26th వరకు మనకి ఉంది. సో అప్పటి వరకు ఎవరైతే ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసుకుంటారో వాళ్ళందరి విద్యార్థులు కూడా అప్లై చేసుకుంటారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, అందుకే చాలా క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. 26th వరకు కూడా ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. ఈ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత క్యాండిడేట్ యొక్క రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకే, సో మీరు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో చాయిస్ ఫిల్లింగ్ స్టేజ్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఓకే, సో అందరికీ కూడా మీరు అప్లై చేసుకున్న తర్వాత అక్కడ so you are not selected for the your choices.
ఈ చాయిస్ ఫిల్లింగ్ అనేది ఎక్కడ చేసుకున్నారో ఆ ఏరియాలో మీరు సెలెక్ట్ కాలేదని చెప్పేసి ఒక ఎర్రర్ చూపిస్తుందని చెప్పి చాలామంది చూపిస్తున్నారు ఇక్కడ చూపించినట్టు. సో అందరికీ కూడా అలానే వస్తుంది. చాయిస్ ఫిల్లింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత 26 అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి చెక్ చేయండి. డేట్ అనేది మారిపోయినట్లయితే వాడు అక్కడ క్లియర్గా డేట్ అనేది ఇస్తాడు, క్యాండిడేట్ రిజల్ట్స్ డేట్ ఎప్పుడని చెప్పేసి. ఆ రోజు మనం చెక్ చేసుకున్నట్లయితే ఆ రోజు మీకు అదే ఎర్రర్ అనేది వచ్చినట్లయితే మీరు సెలెక్ట్ అవ్వనట్లే. ఓకేనా? సో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే సో వరీ అవుతున్నారు, మళ్ళీ మళ్ళీ కాల్స్ చేయడం, మాకు ఈ విధంగా వచ్చింది ఈ విధంగా వచ్చింది అని చెప్పేసి. ఇంకా మనకి క్యాండిడేట్ రిజల్ట్స్ అనేవి ఇంకా రాలేదు. సో చాయిస్ ఫిల్లింగ్ ఒకటే అయ్యింది, అయిన తర్వాత మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో అప్పటి వరకు అందరూ వెయిట్ చేయండి. ఓకేనా? సో దీని గురించి అయితే ఎవరు వరీ అవ్వద్దు. ప్రతి ఒక్కరికి కూడా క్యాండిడేట్ రిజల్ట్ అనేది అక్కడ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసిన తర్వాత పైన రెడ్ మార్క్లో నాకు ఎర్రర్ చూపిస్తుంది, మా పిల్లలు సెలెక్ట్ అవ్వలేదా, సెలెక్ట్ అవ్వలేదంటే అందరికీ కూడా ఆన్సర్ చేయడం చాలా కష్టం అవుతుందండి. మీరు ఒకవేళ చూసినట్లయితే వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళకు కూడా విషయం తెలుస్తుంది. ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ కాల్స్ చేయడం లేదా మీ ఫ్రెండ్స్ కూడా కాల్ చేస్తూ ఉంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందరికీ కూడా సో రిజల్ట్స్ వచ్చేంత వరకు అందరూ వెయిట్ చేయండి. సో అప్పుడే మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ that same time మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన Annapurna Academy నుంచి Sainik School Navodaya కు సంబంధించి ఆన్లైన్ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో హోలీ సందర్భంగా మనం సో మంచి ప్రైజెస్కే సో స్టూడెంట్స్కి సో ఏదైతే ఈ బ్యాచెస్ ఉన్నాయో ఈ కోర్సెస్ అనేవి అందించడం అయితే జరుగుతుంది నవోదయ పిల్లలకి, at that same time Sainik school పిల్లలకి. ఓకే, సో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే సో మాకు కాంటాక్ట్ అయినట్లయితే సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మాకు కాంటాక్ట్ అయితే అవ్వండి. సో క్లోజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియోని సో లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర నుంచి ఈ ఎంకరేజ్మెంట్ అనేది మాకు చాలా చాలా అవసరం. ఓకే, సో అందరికీ బై. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్క దానికి రిప్లై చేయడం అయితే జరుగుతుంది. ఓకే.